ناظرین آپ دیکھ رہے ہیں ریاست آندھرا پردیش کا مشہور و مقبول یوٹیوب چینل بزم آئینہ وکیل صاحب پوسٹ سید قدرت اللہ قادری وکیل صاحب پھر ایک نئے پوسٹ کے ساتھ آپ کے روبرو حاضر ہے آج کی اہم خبر یہ ہے کہ آج کرنول سٹی وی سار سی پی ایڈوکیٹس کی جانب سے ایک آتمیہ سمیلانہ سبھا کا انعقاد عمل میں لایا گیا یہ پروگرام چیمبر آف کامرس کے حال میں منعقد کیا گیا اس موقع پر مہمان خصوصی کی حیثیت سے وی ایس سی پی کرنول کے امیدوار اے ایم ڈی امتیاز صاحب ریٹائرڈ آئی ای ایس کے علاوہ کوڑ مور کے وی ایس سی پی امیدوار عادم اللہ ستیش کے علاوہ ایم پی امیدوار وی ایس سی پی کے بی وی رامیہ اور ضلع کرنول وی ایس سی پی کی صدر ستیہ نارائن اور دیگر اہم قائدین نے شرکت کی اس موقع پر بڑی تعداد میں وکلا نے یعنی ایڈوکیٹس نے شرکت کی جن میں تمام لیڈیز اور جینٹس اور جونیئر سینئر تمام ایڈوکیٹس نے شرکت کی اس موقع پر مقبول احمد جو ایڈوکیٹ ہیں سینئر ایڈوکیٹ انہوں نے گل پوشی کرتے ہوئے ان کا استقبال کیا اس موقع پر ایڈوکیٹ شفاعت ایڈوکیٹ شجا اور دیگر ایڈوکیٹس عبدالکریم اور بہت سارے ایڈوکیٹس دیکھے گئے ایکس پی پی خالد سار بھی اس میں موجود رہے اس موقع پر اے ای ایم ڈی امتیاز صاحب نے اپنے خطاب میں کہا کہ وی ایس آر سی پی کے حق میں اپنا قیمتی ووٹ دے کر وی ایس آر سی پی کو کامیاب کریں کیونکہ وی ایس آر سی پی نے بڑے پیمانے پر ریاست کی ترقی کی ہے وی ایس آر سی پی کے اسکیمات ناقابل فراموش ہیں ہر گھر کو ہر فرد کو وہ ایس آر سی پی کے اسکیمات سے فائدہ پہنچا ہے ہر گھر کم از کم ایک سے دو لاکھ روپیے تک کم از کم دو لاکھ روپیے تک جو ہے بینیفٹ گورنمنٹ سے لیا ہے اور کنٹینیویشن اگر اس بینیفٹس کا یہ اسکیمس کا کنٹینیویشن ہونا ہے تو ایس آر سی پی کو دوبارہ اقتدار میں لانا ہوگا انہوں نے کہا کہ اماواڑی جیسی اسکیم چیوتا آسرا اور آرگیہ سری پاپولر اسکیمس ہیں جس کی وجہ سے ہر گھر کا فرد کو جو ہے فائدہ ہوا ہے اے ایم ڈی صاحب نے کہا ہے کہ انہوں ان کو جو ہے کرنول کی عوام پر پورا اعتماد ہے کہ وہ انہیں بڑی میجارٹی کے ساتھ کامیاب کریں گے اس موقع پر وکیلوں نے یہ وعدہ کیا کہ وہ اپنا ووٹ ڈال کر اور لوگوں سے ووٹ دلوا کر وہ ایس آر سی پی کو بڑے پیمانے پر کامیاب کریں گے اس موقع پر سینئر ایڈوکیٹ اور ایکس پی پی خالد سار نے بھی اپنی تقریر میں یہی کہا کہ وہ ایس آر سی پی کے ہی حق میں

ఒక చిన్న రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది రాష్ట్రంలో మొట్టమొదటి రిప్రజెంటేషన్ మనది ఆ రిప్రజెంటేషన్ యొక్క సారాంశం ఏమంటే న్యాయవాదులకు న్యాయవాదుల సంక్షేమం ఎదిగి వంద కోట్ల రూపాయలు కేటాయించాలని చెప్పేసి రాష్ట్ర హైకోర్టును కర్నూలుకు తరలించాలని చెప్పేసి అదేవిధంగా న్యాయవాదుల యొక్క వెల్ఫేర్ ఫండ్ మూడు లక్షల నుంచి పది లక్షల రూపాయల వరకు పెంచాలని అదేవిధంగా న్యాయవాదులకు న్యాయవాదుల కుటుంబాలకు హెల్త్ ఇన్సూరెన్స్ కార్డులు మంజూరు చేయాలని చెప్పేసి అదేవిధంగా న్యాయవాదులకు మార్కెట్ రేటుపై ఇళ్ల స్థలాలు కేటాయించాలని చెప్పేసి ఆ రోజు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది మరి ఈరోజు జగన్ గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఈ యొక్క న్యాయవాదులకు న్యాయవాదుల సంక్షేమం ఎదిగి వంద కోట్ల వంద కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది మనందరికీ తెలిసిన విధ విషయమే కోవిడ్ నైన్టీన్ తరుణంలో ఆ వంద కోట్ల నుంచి ఇరవై ఐదు కోట్ల రూపాయలు రిలీజ్ చేసి న్యాయవాదులందరికీ కూడా ఈ యొక్క హెల్త్ ఇన్సూరెన్స్ కార్డులు మంజూరు చేయడం జరిగింది అదేవిధంగా సీనియర్ న్యాయవాదులకు ఇరవై వేల రూపాయలు జూనియర్ న్యాయవాదులకు పదివేల రూపాయలు లోన్లు కూడా శాక్ష్యం చేయడం జరిగింది అంతేకాదు ఆ రోజు మేము రిప్రజెంటేషన్ ప్రకారంగా దేశంలో ఎక్కడ లేని విధంగా ద్వారా జూనియర్ న్యాయవాదులకు ప్రతి నెల ఐదు వేల రూపాయలు చొప్పున మూడు సంవత్సరాల వరకు చెల్లించడం జరుగుతా ఉంది ఇది ఎక్కడ కానీ ఏ రాష్ట్రంలో లేని స్కీమ్ అదే విధంగా ఈరోజు హైకోర్టు కర్నూలుకు షిఫ్ట్ చేసే భాగంగా ఆల్రెడీ కర్నూలు హ్యూమన్ రైట్స్ కమిషన్ లోకాయుక్త వర్క్ ట్రిబ్యునల్ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ మొన్నే నేషనల్ లాయ్ యూనివర్సిటీకి శంకుస్థాపన చేయడం జరిగింది నేషనల్ లాయ్ యూనివర్సిటీ శంకుస్థాపన సందర్భంగా మన జగన్మన్నా గారు క్లియర్ గా చెప్పారు ఈ యొక్క నేషనల్ లాయ్ యూనివర్సిటీ నూట యాభై ఎకరాలలో నిర్మించబడబోతోంది భవిష్యత్తులో ఖచ్చితంగా ఇక్కడే హైకోర్టు కూడా ఏర్పాటు చేస్తాము కుటుంబాలకు మంచి ఎలక్షన్ లో మనం పాల్గొనబోతున్నాం ఒకసారి ఆలోచించండి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారి యొక్క సీఎం చేసిన కాలంలో న్యాయవాదులకు ఎటువంటి కనీసం మనకు ఒక రూపాయి కేటాయించడం జరిగింది ఇప్పటికి కూడా ఆయన నేను గెలిస్తే కేవలం హైకోర్టు బెంచ్ మాత్రమే కర్నూలు చెప్తా ఉన్నాను కానీ మన యొక్క శ్రీబాబు ఉడబడిక ప్రకారం ఖచ్చితంగా రాష్ట్ర హైకోర్టును కర్నూలులో ఏర్పాటు చేయవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది కాబట్టి మనందరికీ తెలియ కూడా ఈ యొక్క కర్నూలు రాష్ట్ర హైకోర్టును ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఉన్నాం కాబట్టి రాబోయే ఎన్నికలలో ఖచ్చితంగా మన జగన్ గెలిపించుకోవాల్సిన ఆవశ్యకత ఉంది అందులో భాగంగా మన కర్నూలు పార్లమెంట్ అభ్యర్థయినటువంటి శ్రీ పివై రామయ్య గారిని అదేవిధంగా మన కర్నూలు అసెంబ్లీ అభ్యర్థైనటువంటి ఏఎండి రిటైర్డ్ ఐఎస్ రిటైర్డ్ కలెక్టర్ గారిని అదేవిధంగా పాండ నియోజకవర్గం నుంచి సీనియర్ నాయకుడు శ్రీ కాల్సాద్ రామ్గోపాల్ రెడ్డి గారిని అదేవిధంగా కోడుమూరు నియోజకవర్గం నుంచి ఆదిమూలపు సతీష్ గారిని గెలిపించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ ఈ సమావేశానికి చేసినటువంటి సీనియర్ న్యాయవాదులకు జూనియర్ న్యాయవాదులకు అదేవిధంగా మహిళా న్యాయవాదులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు సభకు ఇచ్చేసినటువంటి న్యాయవాదుల ఆత్మీయ సమ్మేళన సభకు వచ్చేసినటువంటి రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ కలెక్టర్ గారికి ప్రజెంట్ ఇప్పుడు ఎలక్షన్లో మరి జరగబోయే ఎలక్షన్ లో మరి మన వస్తు బాధ్యతగా ఈరోజు మాట్లాడుకోవాల్సింది మిగతా విషయాలరెడ్డి సార్ గారు చెప్పినారు ముఖ్యంగా ప్రతి చోట ప్రతి ఒక్కరికి ప్రాముఖ్యత ఉంటుందేమో కానీ ఈ గవర్నమెంట్లో మనకు జగనన్న చేసిన ప్రతి ఒక్క కార్యక్రమం అంటే రీఫండ్ అయితేనేమి మరి వంద కోట్లు అయితేమి అవల్ల మన రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అయ్యి మనం పనులు చేసుకోవాల్సింది అంతేకాక ముఖ్యంగా ఫ్లాట్ల విషయం మన వాళ్ళకు పొదవగా ఉంది ఐఎస్ సార్ గారికి ఇప్పుడే చెప్తా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము మేము మా బాధ్యతగా ఉంటూ ప్రతి ఒక్క వీధిలో ప్రతి ఒక్క వార్డులో ప్రతి ఒక్కరితో మేము సంప్రదిస్తున్నాము ఖచ్చితంగా అత్యధిక మెజారిటీతో ఐఏఎస్ ఆఫ్ అన్ని గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉంది అంతేకాకుండా మన అడ్వకేట్స్ కూడా సీనియర్స్ జూనియర్స్ అందరికి ఇష్ట ఇష్టంగా ఉన్నారు మేము మా వంతు బాధ్యతగా ఖచ్చితంగా మెజారిటీతో గెలిపించి సార్ను మరొకసారి సన్మానించి ఇదే హాల్లో మరొకసారి మేము కడుస్కొంటామని ఆయన సన్మానం చేస్తామని ఇచ్చిన అవకాశం బట్టి థాంక్స్ చెప్తూ కూనిస్తాం ఎస్ ఆర్టిఎల్ రెడ్డి గారు కనూరు అసెంబ్లీ కన్స్టెన్సీ మిత్రులు రమారెడ్డి గారు ప్రవాద గారు ఇంకా ఇక్కడ చేర్చబడిన సీఎల్ జుండే నయమను నయమ మైలా మేడ రమారెడ్డి తెలుసు డాక్టర్ గారు అని వరల్డ్ చాలా ఫేమస్ డాక్టర్ గారు కేవలం రెండు రూపాయలకే ఆయన ట్రీట్మెంట్ ఇచ్చేటువంటి బీదలు చాలా ప్రాణంగా చూసుకునే వ్యక్తి అటువంటి వ్యక్తి యొక్క అల్లుడు ఇంతియాజ్ గారు ఇంతియాజ్ గారు కూడా ఎక్కడ ఏ డిపార్ట్మెంట్లో ఉన్నా కూడా అందరికీ సహాయం చేస్తూ వచ్చిన మీకు అందరు తెలుసు అయిన తర్వాత కూడా ఆయన కలెక్టర్ హోదాలో ఉండి కృష్ణా డిస్టిక్లో ఎప్పుడు ఏ అవసరం ఉన్నా కూడా కలెక్టర్ ప్రజలు పోయి అడిగితే పని పనిచేస్తున్నాడు ఇప్పుడు మనకు కలెక్టర్గా లేరు బట్ ఒక అసెంబ్లీ ఎమ్మెల్యే అభ్యర్థిగా వచ్చినారు కాబట్టి ఆయనను కల్పించుకునే బాధ్యత మనందరిపైన ఉంది ఎందుకంటే ఎడ్యుకేటెడ్ సౌమ్యుడు అందరితో మంచిగా మెలిగేవాడు కాబట్టి ఆయన మనకు రావడం వైఎస్ ఐఎస్ ఆఫీసర్ పదవికి డిజైన్ చేసి ఇక్కడ రావడం మన అదృష్టం ఎందుకంటే రాబోయే కాలంలో ఏ చిన్న పని ఉన్నా కూడా ఆయన ద్వారా మనం చేయించుకోవచ్చు మీ ఇంకో విషయం చెప్తున్నాను ఆయన తప్పకుండా రాబోయే వైఎస్ఆర్ మంత్రివర్గంలో మంత్రి అవుతారనేది ఖచ్చితంగా మీరు నమ్మండి నమ్మకండి ఖచ్చితంగా ఆయన కాబోయే మంత్రిలో కానీ లేదనే వ్యక్తిత్వం కాదు కాబట్టి న్యాయవరం జిల్లాలో మనకు హైకోర్టు న్యాయ రాజధాని ఇక్కడ కావాలా కారణం కంటే ఖచ్చితంగా న్యాయవాదులందరూ కలిసి ఏక ఏకమే వైఎస్ఆర్ పార్టీకి హోల్డ్ చేసి ఇంత గెలిపించే గెలిపించాల్సిన బాధ్యత మనం అందరికీ పెట్టింది లేకపోతే ఈ అవకాశం పెద్దంటే న్యాయ రాజధాని రాదు చంద్రబాబు నాయుడు వచ్చినాడంటే ఏది కాదు ఎందుకంటే ఇంతకుముందు మనం చూసినాము ఆయన హయాంలో ఎంతో ఉద్యమాలు చేసినాము నిరాధిత చేసినాము చేసాన్ని దగ్గర పోయి అడిగితే ఏం స్పందించలే రాయలసీమ వాళ్ళు వచ్చినారు న్యాయవాదులు వాళ్ళకి ఏదైనా న్యాయం చేద్దామనే విషయం కూడా ఆయన పట్టించుకోకుండా ఇచ్చేసినాడు కాబట్టి ఈ న్యాయం రాజధాని కర్నూలుకు కావాలంటే ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీకి ఓటు వేయాల్సిన బాధ్యత మనందరిపై ఉంది ఇప్పుడు మన సోదరులు అందరూ బాగా చెప్పారు ఇంకా మళ్ళా నేను రిపీట్ చేయాలి తలుచుకోలేదు మన కర్నూలు నిజంగా ఇంతియాజ్ గారికి సీట్ ఇచ్చారంటే నిజంగా మా ప్రజల ప్రజల ముస్లిం అదృష్టం ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు కర్నూలు టౌన్ లో ఆయన అంత విద్య అభ్యసించిన వారు కర్నూలు టౌన్ లో ఎవరు లేదు కర్నూలు టౌన్ కాదు కదా కర్నూలు జిల్లా త్యాగం చేసి వచ్చి ఆయన తర్వాత వచ్చారు ప్రైమ్ మినిస్టర్లు వచ్చారు పెద్ద పెద్ద నాయకులు వచ్చారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేసినంత సేవ మన కర్నూలు జిల్లాకి ఎవరు చేయలేదు ఈ విషయాలు మనందరికీ తెలుసు నేను జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన చేసిన సేవలకి చాలా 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 మన కర్నూలు ప్రజలందరూ ఉన్నప్పుడు ఉన్నారు మేమంతా ఉన్నప్పుడు

అతిథి అని ఆవిడ మనం తెలుగులో అనుకుంటాం ఆ విధంగానే ఒక అనుకోని క్యాండిడేట్ రాజకీయాల్లోకి ఒక డ్రమాటిక్ ఎంట్రీ అనేది నాది పొలిటికల్ ఎంట్రీ జరిగింది అప్పటి వరకు మనకేదో తెలుగు టీవీ సీరియల్ లాగా మనకు వస్తుంది నేను వస్తుంది అని ఒక టీవీ సీరియల్స్ లాగా ఒక టూ త్రీ మంత్స్ గురించి జరుపుతూ ఉండేది మేము కూడా అప్పుడప్పుడు టైం ఉన్నప్పుడు ఎవరు మా ఫ్రెండ్స్ ఎక్కడి ఫోన్ చేసి ఆయన ఒప్పుకున్నాడంటే ఆయన ఒప్పుకున్నాడంటే ఎమ్మెల్యే అంటారు అనుకోకుండా ఒకరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు మా ప్రియత నాయకులు నన్ను చూసి మీరు ఎందుకు ఆలోచించబడు మీ అందరూ సెట్ అయిపోయారు కదా ఇంకా ఎంత సర్వీస్ ఉంది అది అడుగుతూ మీరు రాజకీయాలు ఉండండి మాతో పాటు ఉండండి మీకు ఏదైతే అందుకోవడానికి ఆకులు కూడా మళ్ళీ నేను అందరితో మా రిలేషన్స్తో మా ఫ్రెండ్స్తో అందరితో చర్చించిన తర్వాత ముందుగా చాలామంది సమర్పించకపోయిన తర్వాత చాలా మంది మిత్రులు వాళ్ళు నవ్ ఇట్ టైం టు గివ్ సొసైటీ యూ వన్ నేమ్ అండ్ ఫేమ్ ఇన్ ద కెరీర్ అంతా అయిపోయింది ప్రొఫెషనల్ గా యూ హావ్ వన్ మంచి పొజిషన్కి వచ్చారు చిన్న కుటుంబం నుంచి కాబట్టి నౌ గివ్ సొసైటీ గో బ్యాక్ అండ్ గివ్ వర్క్ ఫర్ ద సొసైటీ అని చెప్పేసి చాలా మంది అన్నారు సో అదే ఉద్దేశంతో రావడం జరిగింది నేను చీఫ్ మినిస్టర్ గారే పిలిచారు కదా మరి అందరూ నాయకులందరూ సమక్షంలో పార్టీలు జాయినింగ్ రావడం జరిగింది చాలా బాగుంటుంది ఎందుకంటే ముఖ్యమంత్రి గారు నాయకులే నాకు తీసారు కదా కానీ అంత ఈజీగా కూడా లేదు పొలిటికల్గా నేను ట్వంటీ నైన్టీన్ ఎలక్షన్స్ కృష్ణా డిస్టిక్లో డిస్ట్రిక్ట్ కలెక్టర్ అంటే డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ కండక్ట్ చేశాను హైయెస్ట్ పోలింగ్ పర్సెంటేజ్ వస్తుంది మనకు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నుంచి అవార్డు తీసుకున్నాను

కొంచెం మనం మన భూమి చేరుకోగలం మన ఉద్దేశంతో అందరూ కూడా నాకు సహకరిస్తారు ప్రజలు సరియా ముందులో ఉన్న వాళ్ళు కొంతమంది ఈ కార్యకర్తలు వాళ్ళు వీళ్ళు ఎవరైనా కూడా మనకు కొంత ఇబ్బంది పెట్టినా ప్రజలైతే మనకు జీవిస్తారని దీంతో ముందుకు వెళ్ళడం జరుగుతాం సో ఖచ్చితంగా నాకు తెలిసి అందరూ కూడా ప్రజలందరూ ఉన్న వాళ్ళందరికీ కూడా ఆశిస్తారు మనకు ఆశీర్వదిస్తారని చెప్పేసి ఒక నమ్మకంతో ముందుకు వెళ్తాం మామూలుగా లారీ లాగా చూస్తే చాలామంది నాకైతే ఇప్పుడైతే అనిప్ గారు చాలా కరీం కనిపిస్తున్నాడు ఎందుకంటే సన్నూరులో ఈ ఎండలో బ్లాక్ జాకెట్ బ్లాక్ కోట్ వేసుకొని తిరుగుతుంటే వాళ్ళకు యూజ్ అయింది సో నా లాకు బాగుందా నేను లా కంప్లీట్ చేయకపోయినా లా కోర్స్ చేశాను కానీ కంప్లీట్ చేయలేదు బట్ నేను లా పుస్తకాలు మూడు మూడు పుస్తకాలు రాశాను ఒక పుస్తకం ఫోర్ రెడీస్ పబ్లిష్ అయింది ఇంకో ఇంకో పుస్తకం టూ టూ టైమ్స్ పబ్లిష్ అయింది కాబట్టి అంటే మామూలుగా ఏదైనా లీగల్ బుక్ ఒక ఒక రెండోసారి పబ్లిష్ అవ్వడమే మనకు టూ ఎడిషన్స్ రావడం అనేది చాలా కష్టము అలాంటిది నా కొన్ని పుస్తకాలు నాకు ఫోర్ ఎడిషన్స్ కూడా వచ్చాయి సో వ్యాట్ అండ్ జిఎస్టీ మీద నేను రాసిన పుస్తకాలు నేషనల్ లెవెల్ కూడా బాగా దాంట్లో వీ వర్ డూయింగ్ మోస్ట్ ఆఫ్ ద టైం నథింగ్ బట్ జాబ్ ఆఫ్ ఏ అడ్వకేట్ మామూలుగా బట్ పాసి జుడిషియల్ అథారిటీగా ఒక అసెస్మెంట్ ఆర్డర్ పాస్ చేయడం మాత్రం సో నా దగ్గరికి చాలామంది లాయర్స్ అడ్వకేట్స్ వచ్చే వచ్చేవాళ్ళు వాళ్ళలో అంటే మామూలుగా మన ఉద్యోగ వ్యక్తి ఆ క్లోజ్ కావడము మళ్ళీ వాళ్ళు చాలా మంది వాళ్ళ హైకోర్టు అడ్వకేట్స్ హైకోర్టు జడ్జెస్ కూడా ఉన్నారు వెరీ క్లోజ్ టు మీ సో వాళ్ళలో ఒక ఆయన మనకు ఎందుకంటే పేరు చెప్పకూడదు ఆయన నేను ఒకరోజు వచ్చేసి మాట్లాడుతూ కూర్చున్నప్పుడు నేను ఆయనకు జోక్గా చెప్పడం జరిగింది నేను ఆయనకి ఏమన్నానంటే మామూలుగా మన పుస్తకాల్లో మేనేజ్మెంట్ పుస్తకాలు కొన్ని పర్సనాలిటీ డెవలప్మెంట్ పుస్తకాలు రాసిన దాంట్లో ఒక ఆయన శివ చేరాలని ఒక ఆయన రాస్తూ ఉంటాడు అవు యూ కెన్ బీన్ అని ఒక పుస్తకం రాశాడు ఆయన ఇంకో పుస్తకం ఫ్రీడమ్ క్లియర్ అని రాశాడు దాంట్లో లాయర్స్ గురించి ఆయన ఒక చోట రాస్తూ లా ప్రొఫెషన్ గురించి ఆయన జోక్గా కామెంట్ చేస్తూ ఒక చోట రాస్తాడు పుస్తకం పుస్తకంలో ఢిల్లీలో బాత్రూంలో వెళ్ళాను నేను వెన్ ఐ ఎంటర్డ్ ద బాత్రూమ్ వన్ ఆఫ్ ద లాయర్స్ వాస్ హ్యావింగ్ ఎ నేమ్ ప్లేట్ అవుట్ సైడ్ ఇస్

అంటే మీరు చేసినప్పుడు నా అసెస్మెంట్ డాక్టర్ తీసుకొని వచ్చినట్టు ఆ అసెస్మెంట్ డాక్టర్ నేను ఒక బాగా కష్టపడి ఎన్నో కేసులు అంటే నా దగ్గర పెద్ద లైబ్రరీ ఉండేది ఒక సేల్స్ ట్యాక్స్ కేసెస్ ఒక వంద వాల్యూమ్స్ అన్ని ఒక చాలా పెద్ద లైబ్రరీ ఉండేది కష్టపడి రాసిన ఆర్డర్ అది నియర్లీ హండ్రెడ్ పేజెస్ హ్యూజ్ డిమాండ్ వాజ్ రేస్డ్ నేనేం చేశానంటే ఒక మామూలుగా క్లాస్ ఆర్టికల్ ఆఫ్ క్లాసెస్ ట్యాక్స్ ట్వెల్వ్ పాయింట్ టూ పర్సెంట్ అని ఉంటుంది కంటైనర్ ట్యాక్స్ ఫోర్ పర్సెంట్ అని వాళ్ళు గ్లాస్ అమ్ముతున్నారు సో నేను ఆర్టికల్ లవ్ క్లాస్ అని చెప్పి ట్వెల్వ్ పర్సెంట్ పాయింట్ ఫైవ్ వేసాను వన్ కోట్ల బిజినెస్ సో కోట్లలో ట్యాక్స్ వచ్చింది ఆయన ఏమన్నాడు ఇప్పుడు ఇది కంటైనర్ కదా అంటాడు నేను గ్లాస్ ఆర్టికల్ కదా అంటాడు ఆయన ఏమంటాడు మీరు లూప్ హోల్ తీసుకొని మీరు చేశారు కదా ఇప్పుడు ఇది కంటైనర్ అంటే కంటైనర్ ఇస్ సంథింగ్ రిసెప్టబుల్ విచ్ కెన్ హోల్డ్ సమ్ క్వాంటిటీ ఆఫ్ లిక్విడ్ సాలిడ్ ఇట్లాంటిది సో ఈ గ్లాస్ని మీరు కంటైనర్ కనెక్ట్ ట్రీట్ చేయాలి అంటే నేనంటాను దాన్ని క్లాస్ ఇస్ నథింగ్ బట్ అన్ ఆర్టికల్ ఆఫ్ క్లాస్ దాని ఇంట్రెస్ అండ్ క్లాసిఫికేషన్ ఆ విధంగా సో ఆ విధంగా అంటే మిమ్మల్ని అందరినీ చూసి నా తర్వాత గుర్తొచ్చాయి సో జస్ట్ జస్ట్ ఐఎమ్ షేరింగ్ నవ్ ఈజ్ ఫేమస్ చెన్నై కోర్టులో ఉన్నారంట సో ఆ విధంగా మనకు ఉండేది నేను ఇప్పుడు ఇక్కడ ముఖ్య ఉద్దేశం నేను ట్రాఫిక్ డైవర్ట్ అయిపోయాను మిమ్మల్ని చూసి సో మన్నించాలి సో ఈ రోజు రాజకీయంగా నేను ఈ మనకు ఈ దీంట్లో అంటే ఒక పబ్లిక్ సర్వెంట్ గా అంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్ గా ప్రజాసేవ చేయడానికి కొన్ని లిమిటేషన్స్ మీకు అంతా తెలుసు కొన్ని పరిమితులు ఉంటాయి అంటే ఎవరైనా వచ్చి ఒక రిప్రజెంటేషన్ ఇస్తే తీసుకెళ్ళిన యాజ్ పర్ రూల్స్ ఓన్స్ క్లాస్ ఓన్స్ దిస్ ఇస్ నాట్ కెన్ కానీ పబ్లిక్ రిప్రజెంటేటివ్ అలాంటి లిమిటేషన్స్ ఉండవు ఎందుకంటే అతనికి పరిమితులు ఉండవు సో అతను ఏంటంటే ఇఫ్ ఇట్ కెనాట్ బి డన్ లా ఆల్సో హీ హాస్ టు టేక్ ఇట్ అండ్ హీ హాస్ టు సీ దట్ ఇట్ ఇస్ బేడ్ ఇన్ టు ఎలా సో ఆ క్లాస్ డిమాండ్ చేసి మళ్ళీ తీసుకొని రావాలి సో ఆ విధంగా రిప్రజెంటేటివ్ గా ఎక్కువ సేవ తర్వాత కర్నూలు పుట్టి పెరిగి ఇక్కడే దగ్గర ఉన్న గవర్నమెంట్ చేశాను నేను మా గురువులు ఇప్పటికీ గారు ఉన్నారు మా గురువులు మళ్ళా కృష్ణారెడ్డి గారు ఉన్నారు సుబ్బాయ్ గారు చాలా ఇప్పటికీ వాళ్ళకి ఇప్పుడు రెగ్యులర్ గా టూ ఉంటారు సో నాకేమనిపించింది అంటే ఇక్కడ నగర అభివృద్ధిని చేయడానికి కానీ నగరంలో ఇంకేమైనా ఇండివిజువల్ గా ఏదైనా చేయాలన్నా ఇప్పుడు మీరు ఏదైనా కొన్ని డిమాండ్స్ చెప్పారు ఇలాంటి వర్క్ కూడా చేయడానికి నా ఐఏఎస్ నేను చేసిన అనుభవం నాకు ఖచ్చితంగా మనకు పనికి అని చెప్పేసి అది బాగా ఉపయోగపడుతుందని అనే నమ్మకంతో మరి రాజకీయాలకు రావడం జరిగింది ఎందుకంటే కర్నూలుని ఒక మంచి నగరంగా ఒక ఆదర్శ నగరంగా తీసుకుంటాం అనేది నా నా ఒక ఆలోచన ఆ దానికి ఈ క్రీమ్ ఆఫ్ సొసైటీ ఇక్కడికి కూర్చున్న వాళ్ళందరూ నాకు మరి మద్దతు ఇస్తారని నేను భావిస్తున్నాను ఎందుకంటే మనం మన నగరాన్ని మనం డెవలప్ చేసుకోవడానికి ఎందుకంటే కొంత అవగాహన ఉంది కాబట్టి అడ్మినిస్ట్రేషన్లో ఒక కలెక్టర్గా పనిచేసిన అనుభవం జాయింట్ కలెక్టర్గా పనిచేసిన అనుభవం సెక్రటరీ ప్రిన్సిపల్ సెక్రటరీ గవర్నమెంట్ చేసిన అనుభవం ఉంది కాబట్టి నేను ఖచ్చితంగా చేయగలను కొన్ని విషయాల్లో బెటర్ దాన్ అభిప్రాయం మరి అందుకనే మరి రాజకీయాల్లో రావడం జరిగింది అది మీరందరూ ఇక్కడ నాకు సహకరిస్తే ఖచ్చితంగా నేను ఆ విధంగా చేస్తాను తెలియజేస్తాను కానీ ఇంకా కొన్ని విషయాల్లో నాకేమంటే ఇంకా ఇప్పుడు ప్రస్తుతము ఎటువంటి ఇంకా ఇవి లేవు ఎందుకంటే పిల్లలంతా సెట్ అయిపోయారు నాకా ఉద్యోగం లేదు రెండు నెలలు కుటుంబం రాజీనామా చేశాను సో నవ్వు టోటలీ కోట్లు నాకు బిజినెస్లు లేవు కాంట్రాక్టులు లేవు కంపెనీలు లేవు పరిశ్రమలు అంటే ఫ్యాక్టరీస్ అంతకంటే లేవు సో ఐఎమ్ టోటలీ ఓన్లీ అవైలబుల్ ఫర్ పబ్లిక్ సర్వీస్ లాగా అందుబాటులో ఉంటానని చెప్పేసి అనుకుంటున్నా కొన్ని ఆలోచనలు నాకు ఏమంటే ఒక మంచి నగరంగా మనం మామూలుగా ఒక అర్బన్ మైగ్రేషన్ అర్బనైజేషన్ ఉన్నప్పుడు కొన్ని ఇష్యూస్ ఉంటాయి డ్రింకింగ్ వాటర్ శానిటేషన్ అంటే దీనికి లాట్ ఆఫ్ గర్డమన్ సెమీ కమ్యూనిటీస్ ఈ సెమీ కమ్యూనిటీస్ ని అడ్రస్ చేసుకుంటూ మనం ముందుకెళ్ళం ట్రాఫిక్ కంజెషన్ ఇట్లాంటివన్నీ ఉంటాయి దీంతో పాటు issues ఇష్యూస్ ఉంటాయి దీంతో పాటు కొంత మనకు ఉమెన్ ఎంపవర్మెంట్ ఇలాంటివన్నీ చేస్తూ మనకు గవర్నమెంట్ డెవలప్మెంట్ గవర్నమెంట్ వెల్ఫేర్ ఇవన్నీ కూడా ఎందుకంటే వెల్ఫేర్ గురించి మాట్లాడితే ఈ మేము జాయిన్ అవడానికి కూడా మాకు కేంద్ర నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఆయన తీసుకుని వచ్చిన ఒక ఆదర్శవంతమైన పాలన ఒక సుపరిపాలన చెప్పవచ్చు ఏదైతే మహాత్మా గాంధీ గారు ఆ రోజు బాబుజీ గారు కళ్ళు ఏదైతే స్వరాజ్ అని అది ఈ నేను అనుకోవడము ఈయన హయాంలోనే మనకు అది ఇంప్లిమెంట్ అయిందని నేను భావిస్తున్నాను ఎందుకంటే మనం డెమోక్రసీ అంటే మనకు పౌర సేవలు అనేవి చక్కగా అందుతున్నాయి ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ కోసము నెలల తరబడి రెవెన్యూ ఆఫీసర్ తిరిగితే మనకు తిరిగితేఆర్ఓ లేడు మీటింగ్ లో ఉంటాడు సో ఆ అబ్బాయికి తెలియదు స్టూడెంట్ తిరిగి తిరిగి మనకు ఇదైపోయి ఇబ్బందులు పడేది ఇప్పుడు దాన్ని నేనిపిస్తాను నేనిపిస్తానని చాలా మంది రావడం ఇప్పుడు అలాంటివి ఏమి లేదు సో దట్ ఈస్ ట్రాన్స్ఫర్మేషన్ అంటే విప్లవాత్మకమైన మార్పు అని చెప్పాలి చాలా మందికి ఇబ్బంది లేకుండా మనకు మీడియాలో ఏదైతే రాసేసి ఇచ్చేస్తా ఉంటారు కానీ అందులో వైద్య అయితే నాకు తెలిసి ఇంత రిఫార్మ్స్ రావడం అనేది ఎప్పుడు జరగలేదు విద్యలో మనకైతే మనకి ఏదైతే మామూలుగా ఎవరైనా చదువుకునేటప్పుడు బడ్జెట్లో మేజర్ లైన్ షేర్ అనేది అంటే గవర్నమెంట్ నాడు నేడులో వేలాది స్కూల్స్ వేద పిల్లలు చదివించుకోవడానికి వారి పిల్లల కోసం అమ్మబడి వాళ్ళకు మంచి ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ ఇంగ్లీష్ మీడియం ఎడ్యుకేషన్ క్వాలిటీ ఎడ్యుకేషన్ వాళ్ళకు యాప్స్ కూడా పెట్టి మనకు ఇట్లాంటివన్నీ కొంచెం సో యూనిఫామ్ కి వన్నీ అసలు అన్‌బిలీవబుల్ మనకు యూనిఫామ్ మన విదేశీ విద్యలో అయితే ఎంత ఫీజు ఉంటె ఒక జాబ్ వర్కర్ అమ్మాయి మన పుడిగరా నుంచి ఒక జాబ్ వర్కర్ ఉంటే అమ్మెండ్ లేడా ఆమె ఆ అమ్మాయికి బాలమ్మకి ఎనీ వన్ క్రోర్ ఫీస్ వాస్ పేడ్ షి గాట్ అడ్మిషన్ ఇన్ హార్వర్డ్ అండ్ ఇన్ మనకు ఫీస్ వీ ఆల్ అన్‌బిలీవబుల్ ఫామ్ ఆఫ్ మెజర్స్ వి వాస్ టేకెన్ బై దిస్ గవర్నమెంట్ అండ్ ఎస్పెషల్లీ అందుక అంటే ఏదైతే మనకు అసమానతలు ఉన్నాయో సమాజంలో ఆ అసమానతను తగ్గించే విధంగా మనకు పేదలు ఒక గౌరవప్రదమైన జీవనం గడిపే విధంగా ఆయన తీసుకుని వచ్చిన మార్గం మంది చెప్పొచ్చు డెవలప్మెంట్ లేదు ఏదో ఫ్యాక్టరీ వస్తే డెవలప్మెంట్ వస్తుంది ఏదో గూగుల్ వాళ్ళు వచ్చేసి ఒక ఆఫీస్ పెడితే డెవలప్మెంట్ వస్తుంది వెయ్యి మందికి ఉద్యోగాలు వస్తాయి డెవలప్మెంట్ ఆల్సో మీన్స్ మనకు లక్షలాది మందికి మనకు ఒక మంచి మనకు జీవనం గడుపుతున్నప్పుడు మన దగ్గర పర్చేసింగ్ పవర్ ఉన్నప్పుడు అది కూడా కోడ్మూరు ఎమ్మెల్యే అభ్యర్థి సతీష్ గారిని రెండు చేస్తున్నాం అలాగే డిస్టిక్ మనకు వైఎస్ఆర్సీ